karthika deepam. పిల్లలు కార్తీక్ని, నాన్న తమ్ముణ్ణి మనమే పెంచుకుందాం నాన్న, పాపం వాడికి మన సొంత తమ్ముడు కాదు అని ఎదిగాక తెలిస్తే బాగోదు కదా, మనం ఈ ఊరి వదిలి వెళ్ళిపోదాం నాన్న అంటారు. దీప కూడా అదే బెటర్ అన్నట్లుగా చూస్తుంది కార్తీక్ సమాధానం కోసం. అయితే కార్తీక్ రుద్రాని దగ్గర సంతకం పెట్టిన విషయం గుర్తొచ్చి మాట మారుస్తాడు ఆకలిగా ఉందని. దాంతో దీప అర్థం చేసుకుని పిల్లల్ని అటు పంపిస్తుంది. ఈ ఇల్లు వదిలేస్తే రుద్రాని తీసుకుంటుంది కదా, అప్పుడు మనం అప్పు తీర్చాల్సిన పని లేదు కదా, అప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు అంటుంది దీప. అలా అయితే శ్రీవల్లి కోటేష్ల చావుకి అర్థమే లేకుండా పోతుంది దీప. ఈ ఇల్లు వాళ్ళ పూర్వీకుల ఆస్తి అని చెప్పేవాడు. న్యాయంగా అయితే వీడు ఈ ఇంటి వారసుడు. ఇల్లు రుద్రానికి అప్పగిస్తే మనం వీడికి అన్యాయం చేసినట్లు అవుతాం అంటాడు కార్తీక్ అసలు విషయం దీపతో చెప్పకుండా. దాంతో దీప అవునండి, ఇది నేను ఆలోచించలేదు అంటుంది. అయితే దీప మాట్లాడుతూ ఉండగానే కార్తీక్ మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అది గమనించిన దీప doctor babu మనసులో ఏదో ఉంది, ఏదో విషయం గురించి బాధపడుతున్నారు, నా దగ్గర ఏదైనా దాస్తున్నారా అని అనుకుంటుంది మనసులో. సౌందర్య ఆనందరావులు దీప కార్తీక్ పిల్లల గురించి బాధపడడం చూపిస్తారు డైరెక్టర్. మరోవైపు బస్తీలో లక్ష్మణ్ అతడి భార్య మోనిత గురించి మాట్లాడుకుంటారు. మోనితని దూరం పెట్టడం కరెక్ట్ కాదేమో, ఆ బాబు కార్తీక్ బాబు వాళ్ళ బాబే అని అనుకుంటున్నారంతా. పైగా శాంతుల కోసం పూజలు కూడా చేయించారట కార్తీక్ బాబు వాళ్ళ అమ్మగారు. అంటే మోనితదే తప్పు అని అనుకోలేం కదయ్యా, నిప్పు లేనిదే పొగరాదు కదయ్యా అంటూ మోనితకి అనుకూలంగా మాట్లాడుతుంది అతని భార్య. దాంతో లక్ష్మణ్ ఆలోచనలో పడతాడు. మరోవైపు మరునాడు ఉదయాన్నే దీప పిండి వంటలు పట్టుకుని బయలుదేరుతూ కార్తీక్కి బాబు జాగ్రత్త అని చెప్పి వెళ్తుంది. అయితే కార్తీక్ కాస్త అవమానకరంగా ఫీల్ అవుతాడు. నేను ఎవరికీ ఉపయోగపడడం లేదు, నేను ఉండి ఏం ప్రయోజనం అంటూ భారీ డైలాగ్స్ అంటాడు. దాంతో దీప కార్తీక్కి ధైర్యాన్నిస్తూనే బాధపడొద్దు అని ప్రేమగా చెబుతోంది. మీరు మరి అంతగా ఫీల్ అవ్వద్దు, మనం రుద్రాని అప్పు తీర్చేద్దాం, పిండి వంటలు బాగానే అమ్ముడుపోతాయి అంటూ ధైర్యం చెబుతోంది. మీరు ఇలా ఫీల్ కాకుండా ఉండడానికి మీకు తోచిన పని ఏదో ఒకటి చేయండి అని సలహా కూడా ఇచ్చి వెళ్తుంది దీప. మరోవైపు సౌందర్య స్టోర్ రూంలోకి వెళ్ళి హిమ శౌర్యల పుస్తకాలు చూసి వాటిని పట్టుకుని చాలా ఏడుస్తుంది. తర్వాత అక్కడే ఉన్న కార్తీక్ మోనితల ఫోటో బయటకి తెచ్చి కోపంతో విసిరి కొడుతుంది. అయితే అది పగిలిన శబ్దం రాకపోయేసరికి తిరిగి చూస్తుంది. అయితే దాన్ని మోనిత పట్టుకుని ఉంటుంది. ఆంటీ గారు నాకు గిఫ్ట్ ఇస్తున్నారా? Thank you, new year gift అనుకుంటా ఆంటీ, వస్తాను, మళ్ళీ మీ అబ్బాయితో మీ మనవడితో వస్తాను, బాయ్ ఆంటీ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సౌందర్య కోపంతో రగిలిపోతుంది. ఇక కార్తీక్ బాబుని ఎత్తుకొని ముద్దాడుతూ అనుకోని అతిథిలా వచ్చావు మా జీవితాలకి, ఈ పేదవాడు నిన్ను ఎలా బాగా చూసుకోవాలి అనుకుంటాడు కార్తీక్.
ఇక కోటేష్ శ్రీవల్లి ఫోటో దగ్గరకు తీసుకుని వెళ్ళి బాబుని ఒడిలో పెట్టుకుని దండం పెట్టిస్తాడు. సారీ శ్రీవల్లి, సారీ కోటేష్, మీ ఆత్మకు శాంతి కలగాలి. ఆనంద్ ఇక నుంచి నా కొడుకు, నా బిడ్డలతో సమానంగా చూసుకుంటాను. వీణ్ణి మా నుంచి ఎవరూ వేరు చేయలేరు అంటాడు. ఇంతలో రుద్రాన్ని నడిచి రావడం చూపిస్తారు. దీప, నువ్వు పిండి వంటలమ్మి నా అప్పు తీర్చేస్తావా? నీ పని జరగనివ్వనుగా. మగాడి అహం మీద కొడితే ఆడది ఎదగలేదు, అదే చేస్తాను అంటూ రగిలిపోతూ కార్తిక్ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇంతలో కార్తీక్ బాబుకి పాలు పట్టేందుకు సిద్ధమవుతూ ఉంటాడు. బహుశా కార్తీక్ని ఆ రుద్రాన్ని అవమానిస్తూనే భార్య సంపాదిస్తే తినే చేతకాని వాడిగా మాటలు అనిపోతుందేమో. మరి దాంతో కార్తీక్ దీపని పని మానిపిస్తాడో ఏంటో చూడాలి రేపటి ఎపిసోడ్లో. ఆనాడు హిమని తన కూతురుగా భావించి పెంచిన నాడు హిమ తన కూతురు అని కార్తీక్కి తెలియదు. కొన్ని రోజులు దూరం పెట్టిన తర్వాత నా కూతురు అని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు. ఇప్పుడు కూడా ఆనంద్ తన కొడుకు అని తెలియకుండానే కొడుకు అని స్వీకరించాడు కార్తీక్. త్వరలో దీప ఆనాడు హిమ తన బిడ్డే అని తెలుసుకున్నట్లు మోనిత కూడా కార్తీక్ దగ్గర పెరుగుతున్న ఆనంద్ నా కొడుకే అని తెలుసుకుంటుంది. అప్పటికే కార్తీక్ వాడితో వదులుకోలేని అనుబంధం పెంచుకుంటాడు. సేమ్ స్టోరీ రిపీట్ అయినట్లు అవుతుంది. మరి సేమ్ స్టోరీ రిపీట్ అవుతుందా లేదా డిఫరెంట్గా తీస్తాడా డైరెక్టర్ అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు త్వరగా సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching.